తర్వాత మాట్లాడారు ఆయన నూటిన రెండు మాట్లాడినా ఒకటి డిఎస్సి గురించి రెండు ఓపీఎస్ గురించి ఉద్యోగస్తు ఓపీఎస్ గురించి ఓపీఎస్ అంటేనే ఉద్దేశారు ఏది అది ఉద్యోగ సమస్య అది మా అది మా రాజకీయ నాయకుల కంటే సరే వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకుంటారు ఆ రద్దు రద్దు అవసరం ఉందా రద్దు అవసరం లేదా అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు ఆ రోజు ఆరు వేల రెండు వందల పోస్ట్కి వచ్చి మేము వచ్చి నోటిఫికేషన్ ఇచ్చాం అది రద్దు చేశారు పదహారు వేలు అన్నారు ఎప్పుడు డేటు వెన్ ప్రతి ఎప్పటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది నేను ఎట్లా చూస్తే ఆరు వేలు పదహారు వేలు ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పి స్టేట్మెంట్ లో ఓ పాసింగ్ నంబర్ ఇది ఇచ్చిన వెంటనే బాబు అనుకున్నాను నేను నా పొర కన్ఫ్యూజ్ అయిపోయింది నేను ఆంధ్ర రాష్ట్ర ఉన్నాను చెప్తే ఇంకెక్కడ ఉన్నాననే మా పియ్య గారు అడిగాను ఏ ఇది ఏమైనా షెడ్యూల్ గట్టి వచ్చేసి డేట్ అనౌన్స్ చేసా అంటే లేదండి ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదండి ఇంకా టెక్టే జరగలేదండి అది జరిగిన తర్వాత నాన్న సరే మేము నోటికి నోటికి ఇచ్చాము టైం ఉంది ఇంకా అవన్నీ చేస్తాము అంటే వేరు ఇచ్చేసాం ఏటి భాష డైన్ మళ్ళీ డైవర్షన్ డైవర్షన్ సబ్జెక్ట్ అయిపోద్ది ఇప్పుడు ఈ డిస్కషన్ లో ప్రధానంగా సివారి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద సరియైన ఎంక్వైరీ జరగాలి ఒక సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో కానీ లేకపోతే హైకోర్టు ఆధ్వర్యంలో కానీ ఒక కంపెనీ కాంట్రిబ్యూట్ చేయాలి వాస్తవాలు పెద్ద తెలియాలి ఎందుకంటే ప్రపంచానికి సంబంధించిన అంశం కాబట్టి ఇది భగవద్ భగవంతుడి సంబంధించిన అంశం కాబట్టి అందరూ ఆ బా దేవుని పట్ల అందరూ బాగా భక్తితో ఉన్నాం కాబట్టి మన మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఇది ఒకరో ఇద్దరు రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు కాబట్టి దయచేసి జరగాలి వాస్తవాలు తెలియాలి ఒకవేళ తప్పైతే నిజమైతే శిక్షణ పడాలి అయితే అన్ని వ్యక్తి వచ్చి మొత్తం రాష్ట్ర ప్రజానికి ఓపెన్గా దాని క్షమాపణ చెప్పాలి ఇక రెండోసారి ఇంకో మాట్లాడుకున్నప్పుడు అప్పుడు ఈ వంద రోజులు పరిపాలన దాని మీద అంశాల మీద వాటి మీద మనం మాట్లాడుకుందాం ఓకేనా ఏదండి పాలిటిక్స్ ఉందా అని అడిగితే నేనేం చెప్తాను ఎవరైనా రాజకీయ రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నప్పుడు దాని మీద తిరుపతి వెళ్ళి ఏదో ఎంక్వైరీ జరిగి ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చి ఇదిగో రిపోర్ట్లో